Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గోంగూర పల్లీలతో పంపిస్తారండి. గోంగూ గోంగూర పల్లీలు పచ్చడి. ఈ గోంగూర ఇట్లా ఒలుచుకోవాలా. ఇదో అండి, గోంగూర ఒలుచుకున్నాక నాకైతే ఇంత ఆకు వచ్చింది. ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్ పోసి కడుక్కోవాలా. ఇసుక అందుకని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. మూడు సార్లు కడిగానండి. వాటర్ అన్నీ వంగిపోయేదానికి ఇట్లా ఒక సిల్లి గిన్నెలైనా ఇట్లా గెరెట్లైనా వేసుకోవచ్చండి. వాటర్ వంగిపోతాయి. పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనము ఎండుమిర్చి, ఈ ఎర్ర గోంగూర కదండి, ఏ గోంగూర అయినా ఈ మిర్చి ఒక ఇరవై ఇరవై ఐదు మిర్చి తీసుకున్నానండి నేనైతే. ఇద్దండి, ఈ మిర్చి కొంచెం కారం ఉంటాయి కాబట్టి తీసుకున్నాను. మీకు ఎన్ని కారం తగ్గినన్ని కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చి యాభై గ్రాములండి ఈ పల్లీలు అనేటివి. పల్లీల్లో ఈ పల్లీలు ఇష్టం లేని వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చండి ఎర్ర గోంగూరలో. చాలా బాగుంటుంది పచ్చడి. ఎప్పుడైనా మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. స్టవ్ వెలిగించి బాండిలు పెట్టుకున్నాను. బాండిలు బాగా హీటెక్కింది. దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. బాగా హీటెక్కిన తర్వాత ఆయిల్ ఎండుమిర్చి ఇందులో వేసుకోవాలా. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి ఎండుమిర్చి అనేటివి. కొంచెము దోరగా వేగాయి కదండి. ఇప్పుడు ధనియాలు వేసుకున్నాం. స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, టేబుల్ స్పూన్ మెంతులండి వేసుకున్నాం. మిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఇదో ధనియాలు కూడా వేగాయి. పల్లీలు పోసుకున్నాం. ఇప్పుడు పల్లీలు ఇష్టం లేని వాళ్ళు నువ్వులు వేసుకుంటే ముందుగానే నువ్వులు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ లేకుండా. తర్వాత ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలా. ఇవ్వండి బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా పల్లీలు. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం. పల్లీలు ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం ఆయిల్ మిగిలింది. అదే బాండిట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ గోంగూర రొట్టి ఇందులో వేసేసుకున్నాం. ఇదోనండి, ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత గోంగూర ఇందులో పోసేసుకొని ఇట్లా గెరిట్తో కలుపుకుంటూనే ఉండాలా, లేకపోతే అడుగంటిపోతుంది. ఇది కొంచెం వాడే లోపల చూడండి, గోంగూర అనేది కొంచెం అయిపోయింది. ఇట్లనే గోంగూర కలుపుకుంటూనే ఉండాలా గెరిట్తో.
ఇదో అండి, గోంగూర బాగా ఉడికిపోయింది. ఆయిల్లోనే నాకు ఉడికిపోయింది. ఇట్లా అన్నాక చూడు మెత్తగా వస్తుంది. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. దీని తర్వాత ఇప్పుడు పల్లీలు ఎండుమిర్చి అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, బాగా చల్లారినాక వేయాలండి మిక్సీకి. ఇందులో మిక్సీలో వేసేసుకున్న తర్వాత సరిపోయినంత ఉప్పు వేసుకున్నాం. పచ్చడి కదండి, గోంగూర పచ్చడి కదా, బాగానే పడుతుంది ఉప్పు. ఈ విధంగా మెత్తగా వేసుకోవాలా. మిర్చి ఈ పల్లీలు అన్నీ మెత్తగా వచ్చేసాయి చూడండి. ఈ విధంగా వేసుకోండి. చల్లారిన తర్వాత మరి బాగా మెత్తగా పట్టుకున్న తర్వాత గోంగూర ఇందులో వేసుకోవాలి మిక్సీలో. ఇది ఇప్పుడే మెత్తగా అయిపోయింది కదండి, ఒకసారి అట్లా వేసుకుంటే చాలు, ఎక్కువే మెత్తగా ఏమీ అవసరం లేదు. ఇదండి రెడీ అయిపోయింది పచ్చడి అనేది. ఇట్లా వేసుకోవాలా. ఇప్పుడు కప్పులు వేసేసుకున్నాం. ఇట్లా మా సైడ్ చేస్తామండి, నెల్లూరు సైడు. మీ సైడ్ చేస్తారో చేయరో ఒకసారి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. నువ్వులు వేసుకున్న పల్లీలు వేసుకున్న సూపర్గా ఉంటుంది. గోంగూర ఒకే వెరైటీ కాకుండా ఇట్లా కూడా ట్రై చేసి చూడండి మీరు కూడా. బాండిల్ పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. పోపు పెట్టుకున్నామండి. దాంట్లోకి రెండు ఎండుమిర్చి పోపుకేసుకున్నాం. వేసుకోవాలండి ఎండుమిర్చి అనేది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇదండి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం. మిర్చి వేగింది కదండి. ఈ ఎల్లిగడ్డలో ఒక పొట్టు తీసుకున్నాం, ఒక ఎల్లిగడ్డ, హాఫ్ టేబుల్ స్పూను ఇంగ వేసాను. అట్లా పోసేసుకోవటమే పోపు. ఈ పచ్చడి ఏమి బాండట్లో వేసి ఏమి పోపు పెట్టి ఇందులో పోసుకోవటమే, గెరిటతో కలుపు పెట్టుకోవటమే. గెరిటతో ఇట్లా ఈ పోపు దినుసులన్నీ బాగా కలిపేలాగా కలుపుకున్నాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.